ఈ మధ్యన మీరు అందరూ వినే ఉంటారు, క్యాన్సర్ వ్యాక్సిన్, క్యాన్సర్ వ్యాక్సిన్ వచ్చింది ఇండియాలో, క్యాన్సర్ వ్యాక్సిన్ పిల్లలకి ఇప్పించాలి అని. ఈ న్యూస్ మనము వింటున్నప్పటి నుంచి 4-5 వారాల క్రితం ఈ వ్యాక్సిన్ రిలీజ్ చేయబడింది. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ అంటే ఇది ఇప్పిస్తే cancer రాదా అని అందరూ అడుగుతున్నారు. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ మనము ఇప్పించాల్సింది పిల్లలకి. పిల్లలకి ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఇప్పిస్తే వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళకి ఆడపిల్లలకి సర్విక్స్ cancer అండ్ మగపిల్లలకి cancer ఆఫ్ the penis, ఇవి రెండు రాకుండా ఈ వ్యాక్సిన్ నివారిస్తుంది. వీటితో పాటు 50% నోటి క్యాన్సర్స్, గొంతు క్యాన్సర్స్, మలద్వారము క్యాన్సర్స్, ఏనల్ క్యాన్సర్స్ కూడా ఈ వైరస్ మూలంగానే వస్తాయి. ఈ 3 క్యాన్సర్స్ కూడా ఈ వ్యాక్సిన్ ఇప్పించిన పిల్లలకి వాళ్ళకి పెద్ద అయ్యాక 50% వరకు తగ్గుతాయి. సో ఈ cancer vaccine human papilloma virus, HPV virus అనే వైరస్ ఈ పిల్లలు పెద్దయ్యాక వాళ్ళు సెక్స్ చేయడం స్టార్ట్ చేశాక లేదా ముద్దు పెట్టుకోవడము, గాఢంగా కౌగులించుకోవడము ఇలాంటివి చేయటం మొదలు పెట్టక ముందే ఈ వ్యాక్సిన్ ఈ వైరస్ వాళ్ళ బాడీలోకి ఎంటర్ అవ్వకుండా కాపాడుతుంది. ఈ వ్యాక్సిన్ కానీ మనం పిల్లలకి ఇవ్వకపోతే వాళ్ళు సెక్షువల్ లైఫ్ స్టార్ట్ చేశాక ఈ వైరస్ వాళ్ళలోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ చాలా ఉంది. ఎవరైనా వేరే పర్సన్ని క్లోజ్గా బట్టలు లేకుండా ఇంటిమేట్గా టైం స్పెండ్ చేస్తే ఒకరి నుంచి ఒకరికి ఈ వ్యాక్సిన్ బయట చర్మం పైన ఉన్న వ్యాక్సిన్ బాడీ పార్ట్స్లోకి వెళ్తుంది. ఒకసారి ఈ వైరస్ మన బాడీలోకి వెళ్ళాక ఇక మనం చేయగలిగింది ఏమీ లేదు. టైం గడిచే కొద్దీ ఒక 10-15 ఇయర్స్ అయ్యాక ఈ వైరస్ మన నోట్లో, గొంతులో, ఆడవాళ్ళలో వెజైనా, యూట్రస్ కింద పార్ట్, మగవాళ్ళకి పీనస్ ఇలాంటి చోట్ల ఉండిపోయి ఇన్ఫెక్షన్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ cancer కింద మారుతుంది. మనందరము చిన్నప్పుడు ఈ వ్యాక్సిన్ లేదు కాబట్టి మనకి అవకాశం దొరకలేదు. బట్ ఇప్పుడు ఈ వ్యాక్సిన్ ఉంది. ఇండియన్ గవర్నమెంటే తయారు చేసి మార్కెట్లోకి రిలీజ్ చేసింది. అండ్ స్ట్రాంగ్గా రికమెండేషన్ ఏంటి అంటే మన పిల్లల్ని ఈ ఫ్యూచర్ వాళ్ళు అడల్ట్స్ అయ్యాక వచ్చే ఈ ఇన్ఫెక్షన్స్, క్యాన్సర్స్ నుంచి కాపాడుకోవటానికి 9 నుంచి 16 ఏళ్ల లోపు పిల్లలకి 2 డోసులు ఈ వ్యాక్సిన్ ఇవ్వమని government and WHO and every doctor is highly recommending it. 2 డోసులు 6 నెలల తేడాతో మీ పిల్లలకి కానీ ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఇప్పిస్తే వాళ్ళల్లో 4-5 రకాల క్యాన్సర్స్ని మీరు పూర్తిగా ఫ్యూచర్లో నివారించవచ్చు.